Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another video. ఈ వీడియోలో నేను మీకు యమ్మీ యమ్మీ చికెన్ దమ్ బిర్యానీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకెందుకు late, let's get into the video. First అయితే నేను రైస్ని వాష్ చేసుకొని సోక్ చేసుకుంటున్నాను. అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ మనం సోక్ చేసుకుంటే biryani చాలా బాగా వస్తుంది. మీరు ఏ రైస్ అయినా యూస్ చేయొచ్చు. నేను చికెన్ని కూడా వాష్ చేసుకొని ఇక ప్రిపేర్ చేసుకుంటున్నాను మ్యారినేషన్ కోసం. ఇందులోకి పసుపు, కారం, ధనియా పౌడర్, అలాగే చికెన్ మసాలా, కొంచెం అంత గరం మసాలా, మీరు కావాలంటే biryani మసాలా కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ ఎక్కువ మసాలాస్ యూజ్ చేయట్లేదు. సో నేను యూజ్ చేసిన మసాలాస్ ఇంతే. నెక్స్ట్ కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మీరు చికెన్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. దాని తర్వాత ఇందులోకి పుదీనా, కొత్తిమీరని తీసుకొని అలాగే 2 పచ్చిమిర్చిల్ని ఇట్లా చీలికలు చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి నేను హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. మీరు చికెన్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఫుల్ లెమన్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు తీసుకున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా జీరా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, సో వాటిని కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నేను ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి నేను ఇక్కడ మీకు చూపించలేదు. జస్ట్ మనం ఆనియన్స్ ఫ్రై చేసుకొని వేసేసుకోవటమే, చాలా సింపుల్. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ లేకుండా చాలామంది dum biryani చేస్తూ ఉంటారు, కానీ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట, బిర్యానీకి యూనిక్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి 1 కప్ కర్డ్, అలాగే 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనము ముక్కలకంతా కూడా మసాలా బాగా పట్టాలి. అలా మిక్స్ చేసుకొని మనము దీన్ని అట్లీస్ట్ ఒక 15 to 30 minutes ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే బాగా మ్యారినేట్ అవుతుందన్నమాట చికెన్. తర్వాత మనము రైస్ని ఉడకబెట్టుకోవాలి కదా, దానికోసం వాటర్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాము. ఇందులోకి నేను హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఎంత యాడ్ చేసుకోవాలి అంటే మనము ఈ వాటర్ టేస్ట్ చేస్తే ఉప్పగా అనిపించాలి, అంతవరకు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను కొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
మీరు గీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ వాటర్ అంతా బాగా బాయిల్ అవ్వాలన్నమాట. రోలింగ్ బాయిల్ అవ్వాలి. బాగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అవ్వాలన్నమాట వాటర్ అనేది. ఇప్పుడు మనము ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, దాన్ని ఇందులోకి వేసుకొని అట్లీస్ట్ ఒక 70% వరకు రైస్ కుక్ అయ్యేంత వరకు మనము కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడే ఈ రైస్ కుక్ అయిన తర్వాత మనము నెక్స్ట్ మీరు దేంట్లో అయితే దమ్ పెట్టాలనుకుంటున్నారో ఆ పాత్రని తీసుకొని అందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, సో చికెన్ని బాగా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మనము 70% కుక్ అయ్యి చేసుకోవాలని చెప్పాను కదా రైస్. సో రైస్ని ఇక్కడ మనము లేయర్స్ లేయర్స్గా వేసుకోవటమే. నేను అదంతా కూడా క్లియర్గా చూపిస్తాను మీకు. సో ఈ చికెన్ అంతా కూడా నీట్గా ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత మనము రైస్ అంతా కూడా బాగా నీట్గా లేయర్స్ లేయర్స్గా బాగా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట పాత్రలో. సో చూస్తున్నారు కదా, ఈ వెసిల్ అంతా మనము నీట్గా పెట్టుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నేను మీకు చెప్పాను కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ స్కిప్ చేయకుండా వేసుకుంటే biryani టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. సో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసేసుకొని, నేను ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నాను. మిల్క్లో కొద్దిగా కేసర్, అదే అండి కుంకుమ పువ్వుని వేసుకొని పెట్టుకున్నాను. ఇది వేయటం వల్ల రైస్కి మంచి కలర్ వస్తుంది, దాంతోపాటు టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఇక్కడ కొద్దిగా గీని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇంతే అండి, ఇంకా నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేయను. సో చూస్తున్నారు కదా, మీకు ఈ కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ ఫుడ్ కలర్స్ని అవాయిడ్ చేస్తేనే బెటర్. సో చూస్తున్నారు కదా, ఇదంతా వేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఇక్కడ టిష్యూస్తో కవర్ చేస్తున్నాను అనమాట హోల్ వెజిల్ని. టిష్యూస్తో ఎందుకు కవర్ చేస్తున్నానంటే దమ్ కోసం అండి. చాలామంది గోధుమ పిండిని పెట్టేసి దమ్ చేస్తూ ఉంటారు, బట్ నాకు అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ టిష్యూస్తో కవర్ చేసేసి ఆవిరి బయటికి రాకుండా ఇప్పుడు లిడ్ పెట్టేసి దాని మీద మోటార్ ఉంటుంది కదా మన దగ్గర, సో మోటార్ ఇలా నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను ఇది పెడుతున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర ఇది లేకపోతే ఒక గిన్నెలో వాటర్ నింపేసుకొని బరువు పెడితే సరిపోతుంది. ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా దమ్ పెట్టేయడమే అండి. 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, అలాగే ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత మనము లిడ్ ఓపెన్ చేసి చూస్తే biryani అయితే చూస్తున్నారు కదా పొగలు కక్కుతుంది, చాలా బాగా రెడీ అయిపోయి ఉంటుందండి. మీకు చూపిస్తాను ఇప్పుడే.
చూస్తున్నారు కదా, వేడి వేడి యమ్మీ యమ్మీ chicken dum biryani అయితే రెడీ అయిపోయింది. సో మనము ఇక కింద నుండి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. biryaniని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ biryani ప్రాసెస్ చూసేకి కొంచెం లాంగ్ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ నార్మల్ biryaniతో పోలిస్తే ఈ biryani మీరు ఒకసారి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ చేసుకోవడం కూడా నార్మల్ biryaniతో పోలిస్తే ఇదే ఈజీ అని చెప్పొచ్చు నాకైతే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Stay tuned to our channel. Bye bye.